భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్లో భారత జట్టు అద్భుతమైన విజయం సాధించింది. అయితే మొదటి టెస్ట్ మ్యాచ్ ఏకంగా రెండు వందల ఎనభై పరుగుల తేడాతో గెలిస్తే, ఇక రెండవ మ్యాచ్ ఖచ్చితంగా డ్రా అనుకునే లోపు ఇక భారత జట్టు ఊహించని గెలుపును సాధించింది. అయితే సాధారణంగా మన భారత జట్టు ఆనవాయితీ ఎంఎస్ ధోని, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, ఆ తర్వాత మధ్యలో వచ్చిన కేఎల్ రాహుల్ కానీ, హార్దిక్ పాండ్యా కానీ, సూర్య కానీ ఎవరు ఆ జట్టులోకి కొత్తగా వస్తారో వాళ్ళ చేతికి నేరుగా ఇవ్వటం జరుగుతుంది. కానీ ఈసారి రోహిత్ శర్మ ఆ ఆనవాయితీని మార్చాడు. ఎందుకనంటే కొత్తగా వచ్చిన అంటే కొత్తగా జట్టులోకి వచ్చిన ఆటగాళ్ళు మాత్రమే కాకుండా అందరూ కూడా చాలా బాగా ఆడుతున్నారు కాబట్టి రోహిత్ శర్మ జడేజా, రాహుల్ అలాగే అక్షర్, బూమ్రాని పిలిచి పట్టుకోమని, మీరు ఈ ట్రోఫీని వాళ్ళకి అందజేయమని చెప్పడం జరిగింది. అప్పుడు ఈ సీనియర్ ఆటగాళ్ళు యువ ఆటగాళ్ళైనా అక్కడ ఆకాష్ దీప్కి, యశస్వికి, సిరాజ్కి వాళ్ళకి అందించడం జరిగింది. దాంతో అక్కడ సీనియర్ ఆటగాళ్ళు ఇటు జూనియర్ ఆటగాళ్ళు సూపర్ డూపర్ హ్యాపీ అయిపోయారు. ఇక ట్రోఫీ అందుకున్న తర్వాత ఆకాష్ దీప్ ఆనందం ప్రత్యేకంగా చెప్పాలనేమో అనిపించింది. ఎందుకంటే రోహిత్ శర్మ తన పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్లో కూడా ఏం చెప్పాడంటే, ఆకాష్ దీప్ ఒక అద్భుతమైన ఆటగాడని, తనని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నానని, రాబోయే టెస్ట్ తరానికి తను ఒక మార్క్గా మారుతాడు అంటూ పేర్కొన్నాడు.